నలభై సంవత్సరాలుగా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా చక్రం తిప్పుతున్న వాళ్ళు ఒక్కసారిగా విలన్ అంటే ఒప్పుకోవడం అభిమానులకు అంతగా రుచించదు. ఇమేజ్ తగ్గినా సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేయమంటారు, కానీ విలన్ క్యారెక్టర్స్ మాత్రం అస్సలు వద్దని ఫ్యాన్స్ తమ హీరోలకు చెప్తూ ఉంటారు. కానీ మన వాళ్ళు మాత్రం అప్పుడప్పుడు కొత్తగా ఉండాలి కదా అని నెగిటివ్ క్యారెక్టర్స్ వైపు అడుగులు వేస్తుంటారు. ఏదో ఒక సినిమా కోసం చేస్తే ఓకే, కానీ తమ మార్కెట్ పడిపోయిందని, ఇమేజ్ లేదనుకుని విలన్ క్యారెక్టర్స్ వైపు అడుగులు వేస్తే మాత్రం ఫ్యాన్స్ నుంచి నెగిటివ్ రెస్పాన్స్ తప్పదు. ఇప్పుడు ఇదంతా ఎందుకు అనుకోవచ్చు. నాగార్జున తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తుంటే అభిమానులకు కంగారు పుడుతుంది. రెండు వేల ఇరవై మూడులో నాసామిరంగా సినిమా తర్వాత ఆయన ఇంతవరకు మళ్ళీ సోలో హీరోగా మరో సినిమా అనౌన్స్ చేయలేదు. అందులో కూడా అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కీలక పాత్రల్లో నటించారు. అంటే నాగార్జున సోలో హీరోగా నటించిన చివరి సినిమా గోస్ట్. ఆ తర్వాత మళ్ళీ ఆయన కనిపించలేదు. అలాగని సినిమాలు చేయడం లేదా అంటే అలా ఏం లేదు. ప్రస్తుతం లోకేష్ కనకరాజ్ తెరకెక్కిస్తున్న కూలీ సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నాడు కింగ్ నాగార్జున. దాంతోపాటు ధనుష్ కుబేర సినిమాలో కూడా నటిస్తున్నాడు. ఈ రెండు సినిమాలలో నాగార్జున హీరో కాదు. కుబేర సినిమాలో అత్యంత కీలకమైన పాత్రలో నటిస్తున్నాడు మన్మధుడు. మొన్న విడుదలైన టీజర్లో కూడా నాగార్జున స్క్రీన్ స్పేస్ ఎక్కువగా ఉంది. దీన్ని బట్టి సినిమాలో ఆయన క్యారెక్టర్ ఎలా ఉండబోతుందో అర్థం చేసుకోవచ్చు. అయితే అసలు సమస్య వచ్చింది మాత్రం కూలీ సినిమాతోనే. ఇందులో రజనీకాంత్ హీరోగా నటిస్తున్నాడు. సైమన్ అనే పాత్రలో నాగార్జున కనిపిస్తున్నాడు. అయితే అది నెగిటివ్ క్యారెక్టర్ అనే ప్రచారం సోషల్ మీడియాలో ఎక్కువగా జరుగుతోంది ఇప్పుడు. మామూలుగానే లోకేష్ సినిమాలలో హీరోలు గ్రే క్యారెక్టర్లో కనిపిస్తారు. అటు మంచి కాదు, ఇటు చెడు కాదు, మధ్యలో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు కూలీ సినిమాలో కూడా నాగార్జున అలాంటి పాత్రలోనే నటిస్తున్నాడు అనే ప్రచారం జరుగుతుంది. ఒకవేళ నిజంగా అలాంటి క్యారెక్టర్ అయితే నష్టం లేదు, కానీ పూర్తిస్థాయి విలన్ అయితే మాత్రం అక్కినేని అభిమానుల నుంచి నాగార్జునకు వ్యతిరేకత తప్పదు. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా వాళ్ళు ఆరాధిస్తున్న హీరో ఆయన. పైగా ఇప్పటికిప్పుడు విలన్ క్యారెక్టర్స్ చేయాల్సిన అవసరం కూడా నాగార్జునకు లేదు, రాదు. కావాలనుకుంటే ఎన్ని రోజులు వెయిట్ చేసిన తర్వాతైనా సోలో హీరోగా సినిమా చేయొచ్చు. అందుకే ఆయన విలన్ క్యారెక్టర్ చేస్తున్నాడు అంటే నమ్మడం కూడా కాస్త కష్టమే. ఈ సస్పెన్స్ విడిపోవాలంటే ఆగస్టు పద్నాలుగున కూలీ విడుదలయ్యే వరకు వెయిట్ చేయాలి. అన్నట్టు త్వరలోనే ఈయన వందో సినిమా చేయబోతున్నాడు. కార్తీక్ అనే తమిళ దర్శకుడు ఈ సినిమాను తెరకెక్కించబోతున్నట్టు తెలుస్తుంది. గతంలో ఆయన ఆకాశం అనే సినిమా చేశాడు. మాఫియా బ్యాక్డ్రాప్లో సాగబోయే ఈ సినిమాకు కింగ్ హండ్రెడ్ టైటిల్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది.